హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి వెనీలా స్పాంజ్ కేక్ ఇంట్లోనే ఓవెన్ కానీ కేక్ టిన్స్ కానీ లేకుండా ప్రెషర్ కుక్కర్లో ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఎంతో ప్లప్పీగా స్పాంజ్లాగా వస్తుంది. క్రిస్మస్కి చేసుకునే వాళ్ళైనా సరే, న్యూ ఇయర్కి అయినా ఈజీగా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ప్లీజ్ మన ఛానల్కి ఒక్క లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మనం కేక్ చేసే ముందే కేక్ కావాల్సిన పదార్థాలన్నీ ఒదుక్కుని పెట్టుకోవాలి.
చేసుకోండి.
అలాగే ప్రెషర్ కుక్కర్ తీసుకుని టూ లీటర్స్ అయినా వేసుకోవచ్చు.
త్రీ లీటర్
కొంచెం ఆయిల్ అప్లై చేసేయాలి. ఆయిల్ అప్లై చేసి బటర్ పేపర్ వేసుకోవాలి. బటర్ పేపర్ లేకపోతే కనుక మైదా పిండి చల్లేసుకోవాలి. మైదా పిండి చల్లేసి పై పిండి ఎక్స్ట్రా పిండి అంతా తీసేయాలి.
అప్పుడు
అప్పుడప్పుడు ఇంట్లో చేసుకునే వాళ్ళకి కేక్ బౌల్ కొనే పని లేకుండా ఇలా కుక్కర్లో చేసేసుకోవచ్చు. దీన్ని కూడా పక్కన పెట్టేసి పిండి జల్లించుకుందాం. బౌల్ తీసుకుని జల్లెడ పెట్టుకుని ఒక కప్పు మైదా పిండి, అలాగే ఒక టీ స్పూన్ బేకింగ్ పౌడరు, ఒక అర టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకుని జల్లించుకోవాలి. బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా కూడా ఫుల్గా వేసేయకూడదు, స్పూన్కి సమానంగా తీసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఒక నాలుగు గుడ్లు తీసుకుని ఒక బౌల్లో వేసేసుకుని వన్ బై త్రీ కప్పు పంచదార వేసుకోవాలి. హ్యాండ్ బ్లెండర్తో బీట్ చేసుకోవాలి. One to two minutes beat చేసుకోవాలి. హ్యాండ్ బ్లెండర్ లేకపోతే కనుక విస్కర్ ఉంటుంది కదా, విస్కర్తో కలుపుకోవాలి. కొంచెం టైం ఎక్కువ పడుతుంది. ఇప్పుడు ఒక టీ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ వేసుకోవాలి. చూడండి, గిన్నె సగానికి ఉంది కదా, ఫుల్గా వచ్చేసింది. ఇప్పుడు ప్లప్పీగా రావాలి. ఇప్పుడు ఒక పావు కప్పు పేవర్లెస్ ఆయిల్ తీసుకుని ఎగ్ బ్యాటర్ వేసుకుని కలుపుకోవాలి.
కొంచెం
అప్పుడు ఆయిల్ బాగా కలిసిపోతుంది. ఇప్పుడు ఎగ్లో వేసేసుకుందాం. ఎగ్లో వేసుకుని ఒక జల్లెడ తీసుకుని పిండి జల్లించి పెట్టుకున్నాం కదా, దాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ స్పాచులాతో జాగ్రత్తగా కలుపుకోవాలి. స్పీడ్గా కలిపేసినట్లయితే హెయిర్ బబుల్స్ పోయి పిండి అరిగిపోతుంది, ప్లప్పీనెస్ పోతుంది అన్నమాట. పిండి కూడా ఒకసారి వేయకుండా ఒక మూడు నాలుగు సార్లు వరకు ఇలా ఈ విధంగా వేసుకోవాలి. రెండోసారి కూడా జల్లించడం వల్ల ప్లప్పీగా వస్తుంది కేక్ అనేది. ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు బ్యాటర్ మొత్తం కుక్కర్లో వేసేసుకుని విజిలు గ్యాస్ కట్టు తీసేసుకుని మూత పెట్టేసుకోవాలి. అదే మూత పెట్టకపోతే కనుక వేరే మూత దానికి సరిపోయి మూత పెట్టుకోవచ్చు. చూడండి, నేను పెట్టిన విధంగా హోల్ ఉంది కదా, దీనికి హోల్కి కూడా చిన్న పేపర్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకుని దోశ ప్యాన్ కానీ పాన్ కానీ ఏదైనా నలభై నలభై ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఓన్లీ లో ఫ్లేమే. అరగంట అయ్యేసరికి ఇలా పొంగుతుంది కేక్ అనేది. మొత్తం నలభై ఐదు నిమిషాలు అయ్యేసరికి మనకి కేక్ రెడీ అయిపోతుంది. ఒకసారి నైఫ్తో కానీ టూత్పిక్తో కానీ చెక్ చేసుకోవాలి. మనకి పిండి అంటుకోకుండా క్లియర్గా వచ్చినట్టయితే కేక్ బేక్ అయిపోయినట్టు. వెంటనే స్టవ్ మీద దింపేసి పక్కన పెట్టుకోవాలి. మొత్తం చల్లారిన తర్వాత కేక్ తీసుకోవాలి.
చూడండి ఎంత ఫ్లఫీగా వచ్చిందో. మనం బేకరీలో కొన్న కేక్ ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది టేస్ట్ కూడా. ఇప్పుడు కట్ చేసి చూద్దాం. చూడండి, కట్ చేస్తుంటేనే తెలుస్తుంది కదా ఎంత ఫ్లఫీగా వచ్చిందో. తప్పకుండా ట్రై చేసి చూడండి. మరి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్కి ఒక్క లైక్ చేసి సపోర్ట్ చేయండి. Please subscribe. Thank you for watching.